శ్రీకృష్ణ కమలానాథో వాసుదేవ సనాతనః వసుదేవాత్మజో పుణ్యో లీలామానుష విగ్రహ అంటూ శ్రీకృష్ణ అష్టోత్తర శతనామ స్తోత్రంలో భగవానుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మకు లీలామానుష విగ్రహ అనేటటువంటి నామం ఒకటి మనకు కనపడుతూ ఉంటుంది. ఈ లీలామానుష విగ్రహం అంటే ఏమిటి, లీలామానుష తత్వం అంటే ఏమిటి అనేది ఒకసారి కనుక మనం ఆలోచన చేస్తే, మానుషము అంటే మానవ సంబంధమైనటువంటి, మానవ సంబంధమైనటువంటి అంటే మానవ రూపం ధరించినప్పుడు మానవ దేహానికి కొన్ని ధర్మాలు ఉంటాయి, మానవుడికి కొన్ని పరిమితులు ఉంటాయి. మానవుడు ఎప్పుడూ కూడా దేశానికి కాలానికి పరిమితమై ఉంటాడు. దేశకాలాలకు పరిమితమై అంటే ఒక ప్రదేశంలో ఒక సమయంలోనే ఉండగలుగుతాడు. ఒకే సమయంలో అనేక ప్రదేశాల్లో ఉండటం అనేది మానవుడికి సాధ్యమైనటువంటి విషయం కాదు. కానీ శ్రీకృష్ణుడు కేవలం మానవ మాత్రుడు కాదు, ఆయన లీలా మానుషుడు, లీలతో మానవ స్వరూపం ధరించిన పరమాత్మ అని తెలియజెప్పడం కోసమే శ్రీకృష్ణ పరమాత్మ ఒకే సమయంలో అనేక మంది గోపికల ఇళ్లలో ప్రత్యక్షమై నారదుడికి తన యొక్క లీలామానుష తత్వాన్ని తెలియచేస్తాడు. ఎప్పుడూ కూడా చిన్నతనం నుండి బావ వలె స్నేహితుడి వలె ఉన్నటువంటి అర్జునుడికి కూడా ఆయన తత్వం తెలియదు. భగవంతుడు తన తత్వాన్ని ప్రకటించవలసిన వాళ్ళకే ప్రకటిస్తాడు, ప్రకటించవలసిన సమయంలోనే ప్రకటిస్తాడు. అందరికీ తాను భగవంతుడు అని తెలియవలసిన అవసరం లేదు. ఎప్పుడు ఎక్కడ ఎవరికి ఎలా తెలియాలో అది కూడా తానే నిర్ణయించి తానే ప్రకటిస్తాడు. కనుకనే పరమాత్మ యందు భక్తి కలిగినటువంటి వారికి మాత్రమే ఆయన తత్వం తెలిసింది. తెలిసిన తత్వం తెలియటంతో సరిపోదు, తెలిసింది నిలిచి కూడా ఉండాలి. పాపం యశోదాదేవికి శ్రీకృష్ణ పరమాత్మ తన బాల్యంలో తన ముఖంలోనే విశ్వరూపం అంతా విశ్వమంతా కూడా తన నోట్లోనే చూపించినా మళ్ళీ తరువాత మరుపు అనేటటువంటి తన మాయాశక్తిని అడ్డం పెట్టి మళ్ళీ ఆవిడ తన కుమారుడే అనే భ్రాంతిలో నిలిపి ఉంచి తర్వాత భాగవతంలో ఉన్నటువంటి శ్రీకృష్ణ చరిత్రనంతా కూడా పరమాత్మ నడిపిస్తాడు. అటువంటి ఆ పరమాత్మ లీలా మానుష విగ్రహుడు. కాబట్టి పరమాత్మని మానుష భావంతో చూడకుండా పరమాత్మ భావంతో చూసిన వాళ్ళకే ఆయన లీల తెలుస్తుంది. లీలలు తెలిసిన వాళ్ళకే కృష్ణతత్వం అర్థమవుతుంది. లీల అంటే అది సామాన్య మానవ పరిధిని దాటినటువంటి భగవంతుని యొక్క అద్భుత క్రియ అని అర్థం. సామాన్య మానవ పరిధిని దాటిన భగవంతుని యొక్క అద్భుత క్రియకు లీల అని పేరు. లీల అర్థమైతే కృష్ణతత్వం అర్థమవుతుంది, కృష్ణతత్వం అర్థమైతేనే లీల అర్థమవుతుంది. అటువంటి లీలామానుష పురుషుడైనటువంటి గోపాలుడి యొక్క జన్మదినమే శ్రావణ బహుళాష్టమి. అటువంటి జగద్గురువైన శ్రీకృష్ణ పరమాత్మకు నమస్కరిస్తూ కృష్ణం వందే జగద్గురుం.